డిసెంబర్ పన్నెండు నుంచి మనం సమ్మె ప్రారంభించాం. కాబట్టి ఏమైనా సమ్మెలో గత ప్రభుత్వం కొన్ని హామీలు ఇచ్చింది. వేతనాల పెంపు వరకు మళ్ళీ మేమే అధికారంలోకి వస్తాం, వస్తే మీకు ఎంత పెంచాలో జూన్ నెలలో మీటింగ్ వేసి పెంచుతామని చెప్పి గత ప్రభుత్వం హామీ ఇచ్చింది. హామీ ఇచ్చిన తర్వాత మనం ఏమనుకున్నామంటే, ఎప్పుడైతే అంటే అంగన్వాడీలు ఒకలే కాదు, అంగన్వాడీలకు హామీ ఇచ్చింది, ఉద్యోగులకి ఏ మాత్రం సమస్యలు పరిష్కారం చేయలేదు, పిఆర్సీ ఇవ్వలేదు, డిఏ ఏరియర్స్ ఇవ్వలేదు, రకరకాల యాప్లు పెట్టి మొత్తం ఉద్యోగులందరినీ ఇబ్బంది పెట్టింది గత ప్రభుత్వం. దాంతో ఉద్యోగులందరూ పక్కకు వచ్చేసారు. వచ్చేసి ఆయన వెళ్ళిపోయిన ఆయన్ని వెనక్కి నెట్టి చంద్రబాబు నాయుడు గారు ఓటేయాలని చెప్పి పాపం పోస్టల్ బ్యాలెట్లు అన్నీ కూడా వేసి వేసారు ఉద్యోగులందరూ కలిపి. ఆయన వెళ్ళిపోయారు, మళ్ళీ ఈయన వచ్చారు. ఈయన వచ్చి సంవత్సరం అయింది. ఏమైనా సమస్యలు పరిష్కారం అయ్యాయా? ఆయన వచ్చి ఈయన వెళ్ళినా, ఈయన వెళ్ళి ఆయన వచ్చినా మన సమస్యలు పోరాటం వల్ల తప్ప ఎవరూ జాలి పడేమి మన సమస్యలు పరిష్కారం చేయలేదు. సమ్మె అయిపోయిన తర్వాత సమ్మె కాలపు హామీలు అమలు చేయాలని చెప్పి అనేక పోరాటాలు చేసాం. సంక్షేమ పథకాలు అమలు చేయాలని పోరాటం చేసాం. మట్టి ఖర్చులు ఇవ్వాలని పోరాటం చేసాం. మినీ వర్కర్లు మెయిన్ వర్కర్లుగా మారా మార్చాలని చెప్పి పోరాటం చేసాం. అలాగే జీవో నెంబర్ సెవెన్ ప్రకారం ఇల్లు ఇళ్ల స్థలాలు ఇవ్వాలని పోరాటం చేసాం. ఎన్ని పోరాటాలు చేసినా ప్రభుత్వం మాత్రం అసలు నిమ్మక నీరెత్తినట్టు వ్యవహరిస్తుంది. అందుకనే యాప్లు, రకరకాల యాప్లు. అసలు మన ఐసిడిఎస్ లక్ష్యం ఏంటి?
మాతా శిశు సంరక్షణ.
తల్లి బిడ్డ సంక్షేమం. ఆ సంక్షేమం పక్కకు వదిలేసింది, ఆ సంక్షేమం గాలికి వదిలేసింది. వదిలేసి సెల్ ఫోన్ పట్టుకుని ఆ పిల్లల ప్రీ స్కూల్ మొత్తం పోయింది. ఇప్పటికే కాన్వెంట్ ఇబ్బడి ముబ్బడిగా ఉండి కాన్వెంట్లు వచ్చేసిన తర్వాత అటెండెన్స్ తగ్గింది, ప్రీ స్కూల్ అటెండెన్స్. ఇప్పుడు ఈ యాప్లు వచ్చిన తర్వాత మొత్తం ప్రీ స్కూల్ అనేది లేకుండా పోయి ఇప్పుడు ఏంటంటే ఆ ఫోన్లు పట్టుకుని కూర్చునేటట్టుగా అయిపోయింది. దీంతో దీంతో ఫోన్లు ఫోన్లేమో పనిచేయవు. ఆఖరికి లబ్ధిదారులు ఏమైపోయారు? మాకు ఫీడింగ్ అవసరం లేదు, ఈ యాప్లతో మేము పదే పద్దాక అంగన్వాడీ సెంటర్లకు రాలేము, కాబట్టి మాకు ఫీడింగ్ కూడా అవసరం లేదని చెప్పి కొన్ని అంగన్వాడీ సెంటర్లో వ్యతిరేకంగా లబ్ధిదారులు ఇంకా అసలు ఐసిడిఎస్ సేవలు మాకు అవసరం లేవు అనేటట్టుగా అయిపోయారు.
అంటే ప్రభుత్వం పొమ్మనకుండా పొగ పెడతా ఉంది. అందుకని ఇంక ఫైనల్గా మనం అనేక సార్లు రిప్రజెంటేషన్లు ఇచ్చాం. మినీ వర్కర్లను ఎప్పుడు రెండు వేల ఇరవై నాలుగు జనవరిలో హామీ ఇచ్చారు. ఆ హామీ ఇచ్చిన తర్వాత జీవో ఇవ్వడానికి ఎప్పటి వరకు పట్టిందంటే ఇంచుమించు సంవత్సరంన్నర పట్టింది. రెండు వేల ఇరవై నాలుగులో హామీ ఇస్తే మళ్ళీ రెండు వేల ఇరవై ఐదు ఆగస్టు పంతొమ్మిదో తారీఖు వరకు వాళ్ళకి జీవో ఇవ్వడానికి ఖాళీ లేకపోయింది. దాన్ని తిరగా మరగా వేసి మొత్తం మీద మన పోరాట ఫలితంగా ఫోన్లు ఎప్పుడైతే ఆగస్టు నాలుగో తారీఖున ఇచ్చామో, ఆగస్టు నాలుగో తారీఖున ఫోన్లు ఇచ్చిన ఫలితంగా మినీ వర్కర్లు జీవో సాధించాం. మనం మట్టి ఖర్చులు జీవో వచ్చింది. గత సమ్మె పోరాట ఫలితంగా గ్రాడ్యుటీ వచ్చింది. అది గ్రాడ్యుటీ అని చెప్పారు, మనం కూడా గ్రాడ్యుటీ అని చెప్పేసి అనుకున్నాం. తీరా ఇచ్చిన హామీలో లక్ష ఇరవై వేల రూపాయలేమో టీచర్కి, ఆయాకు అరవై వేల రూపాయలు అని చెప్పేసి మనకు హామీ ఇచ్చారు. కానీ జీవో ఏమి ఇచ్చారు? నలభై వేలు లక్ష ఇచ్చారు. ఇదేంటి? రిటైర్మెంట్ బెనిఫిట్. ఇది అంటే మనం రిటైర్ అవుతున్నప్పుడు యాభై వేలు ఇరవై వేలు ఇచ్చేవారు కదా మనకి, అది ఇది లక్ష అని నలభై వేలు, కానీ లక్ష లక్ష ఇరవై వేలు అరవై వేలు ఆ జీవో మార్పు చేయమని చెప్పేసి చెప్తున్నాం మనం. ఇది ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత దాన్ని ఎలా మార్చిందంటే అదే రిటైర్ గ్రాడ్యుటీ కింద మార్చారు. గ్రాడ్యుటీ అది ఎందుకు అవుద్ది? అది ఇచ్చింది రిటైర్మెంట్ బెనిఫిట్. గ్రాడ్యుటీ అనేది ఏంటంటే మన సర్వీస్ ఎంతైతే ఉందో, ఇప్పుడు ఇంచుమించు మీకు ముప్పై ఐదు సంవత్సరాల సర్వీస్ ఉంటుంది, ఉందా లేదా? ఉందా? ఇరవై ఏడా? ఇరవై ఐదు, ఇరవై ఆరు, ఓకే, ఇరవై ఆరు. ఈ సర్వీస్ ఎంతైతే ఉందో ఒక ముప్పై సంవత్సరాల సర్వీస్ ఉందనుకోండి, ముప్పై సంవత్సరాల సర్వీస్కి సంవత్సరానికి ఐదు వేల రూపాయలు చెప్పిన ముప్పై ఐదులు ఎంత? లక్ష యాభై వేలు. ఇది గ్రాడ్యుటీ. దానికి అదనంగా ప్రభుత్వం కొంత వేసి గ్రాడ్యుటీ కింద ఇస్తుంది. అదే తెలంగాణలో టీచర్కి మూడు లక్షలు, ఆయాకు రెండు లక్షల రూపాయలు ఇస్తున్నారు అదే గ్రాడ్యుటీ కింద. అదే గ్రాడ్యుటీ ఐదు ఆరు రాష్ట్రాల్లో ఇస్తున్నారు. కర్ణాటకలో ఇస్తున్నారు, కేరళలో ఇస్తున్నారు, గుజరాత్లో ఇస్తున్నారు, పంజాబ్లో ఇస్తున్నారు, తమిళనాడులో ఇస్తున్నారు, తెలంగాణలో ఇస్తున్నారు. ఇది అన్ని రాష్ట్రాల్లో గ్రాడ్యుటీ అనేది ఆ అసెంబ్లీ తీర్మానం చేసి ఇస్తున్నారు.
కానీ మన రాష్ట్ర ప్రభుత్వం గ్రాట్యుటీని, రిటైర్మెంట్ బెనిఫిట్నే గ్రాట్యుటీ అని చెప్పేసి చెప్పడం కోసం ప్రయత్నం చేసింది. దాని మీద ఈ ఫోన్లు ఇచ్చిన సందర్భంలోనే మనం గట్టిగా పట్టుకున్నాం. అంతకుముందు రిప్రజెంటేషన్లు ఇచ్చాం. ఆఖరికి మంత్రివర్గ ఉపసంఘం ఒప్పుకొని అంగన్వాడీలకి గ్రాట్యుటీ ఇస్తాము అని చెప్పేసి మంత్రివర్గ ఉపసంఘం తీర్మానం చేసింది. అంటే ఈ గ్రాట్యుటీ మీద ఐదుగురు మంత్రులతో కమిటీ వేశారు. అది ఇతర రాష్ట్రాల్లో పర్యటించి సుప్రీంకోర్టు అప్పటికి ఏం తీర్పిచ్చింది? అంగన్వాడీలు గ్రాట్యుటీకి అర్హులు అని చెప్పేసి తీర్పిచ్చింది. ఈ తీర్పును అనుసరించి ఇతర రాష్ట్రాల్లో అమలు చేస్తున్న విధానాన్ని చూసి అప్పుడు మన రాష్ట్రం వచ్చిన తర్వాత మన రాష్ట్రంలో ఈ మంత్రివర్గ ఉపసంఘం ఒప్పుకొని గ్రాట్యుటీ అంగన్వాడీలకు ఇవ్వాలి అని చెప్పి నిర్ణయం చేశారు. అది ఎంత ఇస్తారో ఏంటి అనేది మన సర్వీస్ని బట్టే ఉంటుంది. కాబట్టి దాని మీద మంత్రివర్గ ఉపసంఘం ఒప్పుకుంది కాబట్టి ఈ తీర్మానం అంతటి కలిపి మళ్ళీ కేంద్రానికి రాశారు. కేంద్రం ఆమోదించిన తర్వాత అప్పుడు మళ్ళీ రాష్ట్రాలు అమలు చేస్తాయన్నమాట దీన్ని. అందుకనే నిన్న మొన్న గ్రూపుల్లో మన సెంట్రల్ ప్రభుత్వం అంటే మన ఆల్ ఇండియా కమిటీ శిశు సంక్షేమ శాఖ మంత్రిని కలిశారు. ఈ గ్రాట్యుటీ మీద, పోషణ ట్రాకర్ యాప్ మీద. పోషణ ట్రాకర్ యాప్ ఎవరిది? కేంద్రం. ఈ యాప్లో మార్పులు చేయాలని చెప్పేసి కలిశారు. దాని మీద వెంటనే రిపోర్ట్ పెట్టండి అని చెప్పేసి అంటే మన రాష్ట్ర కమిటీ కూడా రిపోర్ట్ పెట్టారు. పోషణ ట్రాకర్లో వస్తున్న ఇబ్బందులు, ఈ గ్రాట్యుటీ అమల్లో వస్తున్న ప్రభుత్వం ఏదైతే నివేదిక ఇచ్చిందో ఆ నివేదిక కూడా పెట్టండి అంటే అప్పుడు మన ఆల్ ఇండియా కమిటీకి పెట్టారు. కాబట్టి ఒక పక్కేమో రెండు వేల పదకొండు తర్వాత వేతనాలు పెంచలేదు సెంట్రల్ కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం వేతనాలు పెంచింది. పాపం చంద్రబాబు నాయుడు లాస్ట్లో ఏం చేశారంటే వీళ్ళందరూ నాకే ఓట్లు వేస్తారని చెప్పేసి పాపం పెంచారు పదివేల ఐదు వందలు వేతనాలు పెంచారు. అది ముందు నుంచి పెంచమని అడిగాం మనం, కానీ ముందు నుంచి పెంచలేదు, లాస్ట్లో పెంచారు. మన వాళ్ళు అప్పటికే ఫిక్స్ అయిపోయారు ఈ సంగతి ఏదో తేల్చాలని చెప్పి తేల్చారు. మళ్ళీ ఆయన వచ్చిన తర్వాత ఏం చెప్పారు, నేను వస్తే లక్ష వెయ్యి రూపాయలు ఎక్స్ట్రా ఇస్తాను అంటే తెలంగాణ కంటే అదనంగా వేతనాలు ఇస్తానని చెప్పారు చెప్పాడు. తెలంగాణలో పదమూడు వేల ఐదు వందలు ఇస్తున్నారయ్యా ఇవ్వు అలాగనంటే అసలు చాలా చెప్పారు, అంగన్వాడీలు అంటే మామూలు వాళ్ళు ఏం కాదు బాబు అని చెప్పి, మీరేంటి నాకు చెప్పింది అన్నాడట. ఆఖరికి ఎప్పుడైతే మనం చలో విజయవాడ పెట్టి అవసరమైతే పోలీస్ స్టేషన్లోనే ఉండిపోండి అని చెప్పి ఎప్పుడైతే పిలిపించామో అప్పుడు అర్థమైంది జగన్మోహన్ రెడ్డికి. అర్థమయ్యి అప్పుడు చర్చలు జరిపారు. కాబట్టి తెలంగాణలో అదనంగా అంటే వెయ్యి రూపాయలు పెంచేసి పదకొండు వేల ఐదు వందలు ఇచ్చి ఆయన చేతులు దులుపుకున్నారు. ఆ టైంలో పోరాటం చేసే టైంలో ఈయన వచ్చి నేను అధికారంలోకి రాగానే మళ్ళీ మీకు వేతనాలు పెంచుతాము, మీ సమస్యలు పరిష్కారం చేస్తామని చెప్పారు. ఇప్పుడు పాపం మన వాళ్ళు అక్కడక్కడ కలిశారు, కడపలో కలిశారు, అలాగే కర్నూలులో ఎక్కడ కలిశారు. కలిస్తే ఇప్పుడు చెప్తుంది ఏంటి, ప్రభుత్వం ఆర్థిక పరిస్థితి బాగోలేదు అది చెప్తుంది. మరి ప్రభుత్వం ఆర్థిక పరిస్థితి బాగోపోతే
తల్లికి వందనం వెంటనే చెల్లి పాతికేసేస్తున్నారు.
ప్రభుత్వం ఆ జిల్లాలో రాష్ట్రంలో ఉన్న అందరు యూనియన్ లీడర్లని మానేసి యాక్టివ్ కార్యకర్తల పేరుతో పెట్టారు. సెల్ ఫోన్లు ఇచ్చింది ఎవరు? నాలుగు మూడు సంఘాలు, ఐఎఫ్టియు, సిఐటియు, ఏఐటియుసి మూడు సంఘాలు కలిపి సెల్ ఫోన్లు ఇచ్చేసారు. రాష్ట్రంలో యాభై ఐదు వేల మంది ఉంటే సెల్ ఫోన్లు ఇచ్చింది ముప్పై రెండు వేల మంది ఇచ్చారు. మన డిమాండ్ ఏంటి? వేతనాలు పెంచాలి, మినీ వర్కర్లు మెయిన్ వర్కర్లుగా చేయాలి, వేసవి సెలవులు ఇవ్వాలి, గ్రాడ్యుటీ అమలు చేయాలి, ఎఫ్ఆర్ఎస్ రద్దు చేయాలి, పని భారాన్ని తగ్గించాలి, సంక్షేమ పథకాలు అమలు చేయాలి, నాణ్యమైన సెల్ ఫోన్లు ఇవ్వాలి, హెల్పర్లకు ప్రమోషన్లు ఇవ్వాలి, వర్కర్స్కి నూట అరవై నాలుగు సూపర్వైజర్ పోస్టులు ఉన్నాయి, ఆ పోస్టులు ఇవ్వాలి. ఇన్ని డిమాండ్లు పెడితే సెల్ ఫోన్లు వెనక్కి వెళ్ళాలి అంటే అది సిఐటియు ఏఐటిసితో చర్చలు జరిపితే తప్ప వెనక్కి వెళ్ళవని చెప్పి అధికారులు గ్రహించి అప్పుడు మన రాష్ట్ర డైరెక్టర్ గారు, కమిషనర్ గారు కలిపి మన రాష్ట్ర నాయకత్వాన్ని చర్చలకు రమ్మని పిలిచారు. పిలిస్తే అప్పుడు వేసవి సెలవులు ఇస్తామని చెప్పి హామీ ఇచ్చారు. మినీలు మినీల్ని మెయిన్ వర్కర్లుగా చేస్తామని చెప్పేసి జీవో ఇచ్చారు. ఎఫ్ఆర్ఎస్లో మార్పులు చేశారు కదా, చేశారా లేదా బాల సంజీవనిలో? అలాగే సంక్షేమ పథకాలు అమలు చేయమని చెప్పారు. మీ ప్రాజెక్టులో కొన్ని మీకు కొన్ని తెలియట్లేదు పాపం, అది చెప్తాను అవి కూడా. మినీ వర్కర్లు మెయిన్ వర్కర్లు చేశారు, వేసవి సెలవులు ఇస్తామని చెప్పారు, ఆ యొక్క ప్రమోషన్కు సంబంధించి గైడ్ లైన్స్ ఇస్తామని చెప్పారు, సంక్షేమ పథకాలు అమలు చేస్తామని చెప్పారు. ఇవన్నీ దాదాపు పద్దెనిమిది డిమాండ్లు మనం హామీలు ఇచ్చారు. జీవో ఇచ్చింది ఏంటి? మట్టి ఖర్చులు పదిహేను వేల రూపాయల నుంచి ఇరవై వేల రూపాయలు పెంచుతామని చెప్పి అన్నారు కదా.
పదిహేను వేలు ఉంది జీవో, కానీ మనకు హామీ ఏంటి? ఇరవై వేలు. ఆ జీవో మార్పు చేయమన్నాం. గ్రాడ్యుటీని ఖచ్చితంగా అమలు చేయమని చెప్పేసి చెప్పాం. వేతనాలు పెంచండి. మన ప్రధానమైన డిమాండ్లు ఏంటంటే నాణ్యమైన సెల్ ఫోన్ ఇవ్వాలి, యాప్ల భారం తగ్గించాలి, వేతనాలు పెంచాలి, మినీ వర్కర్లకి జీవో ఇవ్వాలి అని చెప్పి ప్రధానంగా దీన్ని పెడితే మినీ వర్కర్లు జీవో ఇచ్చాడు. ఫోన్లకు సంబంధించి సెప్టెంబర్ నెలాఖరు కల్లా ఫోన్లు అందరికీ ఇస్తామని చెప్పేసి చెప్పారు. వేతనాలకు సంబంధించి ఏంటంటే ముఖ్యమంత్రి గారితో మేము మాట్లాడి పెంచే విధంగా మేము బాధ్యత తీసుకుంటామని చెప్పి డైరెక్టర్ గారు చెప్పారు. ఇక గ్రాడ్యుయేటీకి సంబంధించి మంత్రివర్గం ఉపసంఘం ఆమోదించింది కాబట్టి మేము కేంద్ర ప్రభుత్వానికి కూడా రాసాము, కాబట్టి కేంద్రాన్ని కూడా ఒప్పించే పని చేస్తామని చెప్పేసి చెప్పారు. ఇవన్నీ హామీలు ఇచ్చారు, దాదాపు పద్దెనిమిది హామీలు ఇచ్చారు. ఈ హామీలన్నీ మళ్ళీ అమలు చేయాలంటే మనం దశల వారీ పోరాటం తప్ప మరొక మార్గం లేదు. కాబట్టి వేసవి సెలవులు ఎప్పటి నుంచో అడుగుతున్నాం. తెలంగాణలో వేసవి సెలవులు ఇచ్చారు. ఇచ్చి ఏం చేశారు వాళ్ళు? ఏం చెప్పారు? తెలంగాణలో వేసవి సెలవులు పిల్లల్ని తీసుకురావద్దు, మీరు వెళ్ళి నాలుగు గంటల వరకు కూర్చోండి అన్నారు. దీనికంటే మాకు పదిహేను రోజులు ఆయాలకి పదిహేను రోజులు టీచర్కే బెటర్ అని చెప్పేసి మన వాళ్ళు ఇక మళ్ళీ అలా అడగొద్దులే అని చెప్పి అప్పుడు అనుకున్నాం. కానీ ఇప్పుడు ఏం చెప్పామంటే తెలంగాణలో ఇచ్చినట్టుగానే వేసవి సెలవులు ఇవ్వాలి అని చెప్పేసి చెప్పడం అనేది జరిగింది. కాబట్టి ఇస్తామని చెప్పి హామీ ఇచ్చారు. అప్పుడు దీని మీద ఏం చెప్పారంటే మన ఇతర జిల్లాలు అన్ని జిల్లాలు కూర్చుని ఏం చేద్దాం చెప్పండి, సెల్ ఫోన్లు తీసుకుందామా లేకపోతే ఏదోటి సెల్ ఫోన్లు ఇచ్చే వరకు ఆగుదామా ఏంటి అని చెప్పేసి అంటే అప్పటికే ఇరవై వేల సెల్ ఫోన్లు మన వాళ్ళ దగ్గర ఉన్నాయి, అప్పటికే జీతాలు ఆపేస్తాము, యాప్లు చేయకపోతేనేది ఒక బెదిరింపు వచ్చింది. దీంతో వేతనాలు కానీ ఆపేయమని చెప్పేసి చెప్పారంటే మన వాళ్ళు ఒక్కళ్ళు కూడా నిలబడరు. కాబట్టి ఈసారికి వాళ్ళు ఇస్తామన్న హామీలు ఏవైతే ఉన్నాయో ఖచ్చితంగా అమలు చేయకపోతే అప్పుడు తర్వాత చూద్దాం, అవసరమైతే నవంబర్లో మళ్ళీ సమ్మెకి వెళ్దాం. కాబట్టి ఇప్పుడు ఏయో కొన్ని హామీలు ఇచ్చారు కాబట్టి అవన్నీ అమలు చేయమనండి అని చెప్పేసి అప్పుడు మన వాళ్ళు అందరూ ఇతర జిల్లాలు అందరూ కూడా కూర్చుని మీటింగ్ వేసుకుని సరే మళ్ళీ ఇంకొకసారి చర్చలకు వెళ్ళి మాకు సెప్టెంబర్లో సెల్ ఫోన్లు ఇమ్మనండి, అలాగే వేతనాల పెంపుదల కానీ గ్రాడ్యుటీ కానీ మినీ వర్కర్ల జీవో కానీ వెంటనే ఇవ్వండి అంటే అప్పుడు మినీ వర్కర్ల జీవో దాదాపు ఎనభై ఐదు తొంభై వేల మంది సభ్యత్వం ఉన్న సంఘం ఏదన్నా ఉందంటే అది Anganwadi workers and helpers union C I T U. ఆ గొడుగు కిందే మనం ఇవాళ దాదాపు ఏడు వేల సంఘాలు ఉన్నాయి. ఈ ఏడు వేల సంఘాలకి పూర్తి ఏంటంటే అంగన్వాడీ వర్కర్స్ యూనియన్ చేసిన నలభై రెండు రోజుల సమ్మె. ఆ సమ్మె ఇప్పటికీ మనం ఉద్యోగులు చెప్తారు అదే ఆ సమ్మె అంగన్వాడీలు చేసిన సమ్మె చారిత్రాత్మకమైన సమ్మె. ఈ సమ్మె దేశ చరిత్రలో నిలిచిపోయింది అని చెప్పి ఉద్యోగులందరికీ కూడా స్ఫూర్తినిచ్చిందని చెప్పేసి ఇవాళ ఉద్యోగులు అంగన్వాడీ సమ్మె టచ్ చేయకుండా మాట్లాడట్లేదు. అది మన ఐక్యత పోరాటం.
సత్తా.
ఏదో భయపడి ఒకలో ఇద్దరు జాయిన్ అయ్యారు, వాళ్ళు ఏమీ ఇబ్బంది ఏం కాదు, వాళ్ళు కూడా మన మిత్రులే, వాళ్ళందరినీ కూడా మనం చేరదీసుకోవాలి. అందుకని మన పోరాటం లేకుండా ఏమీ సమస్య పరిష్కారం కాలేదు. కాబట్టి
కొంతమంది అన్నామండి.
సుబ్రహ్మ గారు అంగన్వాడీల వేతనాలు పెంచాలి, లేదంటే నేను ఆత్మహత్య చేసుకుంటున్నాననే కదా మొత్తం తిండి మానేసి ఆమరణ నిరాహార దీక్ష చేశారు. నువ్వు వేతనాలు పెంచుతావా లేదా అంగన్వాడీ నేను ప్రాణత్యాగం చేయనా అని చెప్పేసే కదా కూర్చున్నారు. మరి టీఎన్టీయూసీ వాళ్ళని కూర్చోమనండి ఎవరినన్నా. అలాగా హాస్పిటల్లో కూడా వైద్యం చేయించుకోలేదు ఆవిడ. ఆఖరికి డాక్టరు బ్రెయిన్ స్ట్రోక్ వచ్చేస్తుంది ఈవిడికి, షుగర్ డౌన్ అయిపోయింది అని చెప్పేసి అని అంటే అప్పుడు బలవంతంగా ఎక్కించారు వ్యాన్లో. మరి ఎవరైతే అతను మళ్ళీ డిఎస్సి పడగానే బాగా చదివాడు, తొంభై మూడో ర్యాంకు ర్యాంక్ రాష్ట్రంలో మా మండపేటకు సంబంధించి. ఇందుకే మన తాపి మేస్త్రిలో అతను సభ్యుడు, తాపి మేస్త్రి యూనియన్లో సభ్యుడు అన్నమాట. అతను ఫోన్ చేసి ఇలా అయింది మేడం అంటే చాలా మంచి బాబు, బాగా హ్యాపీ బాబు, అందరికీ సంతోషం, శుభాకాంక్షలు అని చెప్పేసి చెప్పాం. అంటే ఆ పరిస్థితి ఇవాళ ఉంది కాబట్టి చేసుకోవడానికి ఉద్యోగాలు లేవు. ఇవాళ అంగన్వాడీ పోస్టు ఆ ముడ్లు కడిగి ఉద్యోగం ఎందుకని చెప్పేసి అంటే ఇవాళ ఎంఈడి, బిఈడి, ఎంఎస్సి చేసిన వాళ్ళు కూడా ఇవాళ అంగన్వాడీ పోస్టులకు వస్తున్నారు.